Nellore Police, congratulations. I will applaud your work. Congratulations.
నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి అందరూ మైనర్ బాలికలే. ఈ గంజాయికి వీళ్ళు అలవాటు పడి ఈ గంజాయి మత్తులో వాళ్ళకి అసలు వెపన్స్ ఎందుకు పెట్టుకొని వాడుతున్నారు అనేది కూడా తెలియట్లేదు. నిన్న జరిగిన విషయం కారణంగా అసలు అనవసరంగా ఆ బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసేసి ఇచ్చేశారు. కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధొచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజాయి మత్తులో ఏదైనా మేము విర్రవీగుతామనే ప్రతి ఒక్కడికి పోలీసు వారు చొప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను. ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మొత్తాన్ని, గంజాయి మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రి చేయని వాళ్ళు కదా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళ వాళ్ళని మంచి దారిలోకి పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము మీ ఇది ఇంతవరకు సార్ ఈ విధంగా కానీ చేస్తుంటే మన నెల్లూరు జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు. ఇంత ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళకి వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యువతకి. ఒరే మనం చేస్తుంది తప్పు, మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు.
ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా పోలీస్ నెల్లూరు పోలీస్ కోరుతున్నాము. మీ పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎలా ఉండారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు పక్కా తెలుసుకోవాలి. మీ పిల్లల మీద పర్యవేక్షణ లేకపోతే మీ పిల్లల వల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉండారు, ఏంటి, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది కూడా మీరు గెస్ చేయాలి. చిన్న వయసులోనే చెడు సమాసానికి అలవాటు పడటం వల్ల చెడు మార్గాలను ఎన్నుకొని అనవసరం ఫ్రెండ్షిప్ దోషం వల్ల నేరాల్లో పాల్పడుతున్నారు. ఈరోజు చూస్తే అందరూ కూడా చిన్న వయసు పిల్లలు, కానీ కానీ చిన్న వయసులోనే నేరాలు యూట్యూబ్లో చూసుకోవటం వల్ల, ఒక స్టైల్గా రీల్స్ చేయటం వల్ల ఈ రీల్స్ చేయటం వల్ల రీల్స్ని చూసుకొని ఇన్స్పైర్ అవుతున్నారు ఇన్ ఇన్స్పైర్ అవుతున్నారు. కాబట్టి అలాంటి మంచిదానికి ఉపయోగించుకోవాలని చెడుకు ఉపయోగించుకోకూడదు. అది
ఓకే సార్, హాజరుపరుస్తాం. ఇంతవరకు వీరికి నేర చరిత్ర లేదు. వీరి మీద ఖచ్చితంగా షీట్లు ఓపెన్ చేస్తాం.
నెల్లూరు.